ఈ టైగర్ టైం వచ్చింది, నన్నెవ్వడు ఆపలేడు. Nobody can stop tiger.
అలాగే.
1 minute, 1 minute. ఆశీర్వదించండి మాయా. ముసలుడే గాని మా
గత 4 సంవత్సరాలుగా గణనీయంగా నిర్వహించబడుతున్న మన గణేశుని లడ్డు వేలం పాట ఈ రోజు నిర్వహించడం జరుగుతుందండి. క్రాంతి కాలనీ రోడ్ నెంబర్ 4లో భక్తులు తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. తీసుకున్న ప్రతి ఒక్కరూకి మంచి జరిగిందండి. జనార్దన్ కాక లాస్ట్ టైం తీసుకున్నాడు, అంతకుముందు ఇయర్ తీసుకున్నాడు. వాళ్ళ అబ్బాయి అమెరికా పోయాడు. మురళిరెడ్డి అన్న రెండు అంటే ఒకటే ఫ్లోర్ ఉండే, ఇప్పుడు రెండు ఫ్లోర్లు కట్టిండు. 3 ఫ్లోర్లా? సిద్ధులన్న 42,000, సిద్ధులన్న 42,000 రెండోసారి, సిద్ధులన్న 42,000 మూడోసారి, సిద్ధులన్న 42,000 మూడోసారి. నాలుగో సంవత్సరం గణనీయంగా పూజలు అందుకున్నటువంటి మన గణారి యొక్క లడ్డూని సొంతం చేసుకున్న మన సిద్ధులు గౌడన్న గారికి, సిద్ధులన్న గారికి ధన్యవాదాలు. సరే, సిద్ధులు కుర్మ గారికి ధన్యవాదాలు. పూజలు అందుకున్నటువంటి మన గణనాథుని యొక్క శాలువాలు వేలవేయడం జరుగుతుందండి. 116 దేవుడి పాట, దేవుడి మెడలోని శాలువా 116. స్వామి 516, స్వామి 516 శాలువా, దేవుడి మెడలో ఉన్నటువంటి శాలువాని లింగుస్వామి 516 అండి. 516 లింగుస్వామి దేవుడి మెడలో ఉన్నటువంటి టవల్ని సొంతం చేసుకుంటానికి రెడీగా ఉన్నటువంటి లింగస్వామి 516 ఒకటోసారి, 516 ఒకటోసారి, 516 రెండోసారి లింగస్వామి 516, 1100 రంజిత్ గౌడ్, 1100 రంజిత్ గౌడ్. 9 రోజులు పూజలు అందుకున్నటువంటి దేవుడి మెడలోని శాలువాని రంజిత్ గౌడ్ 1100, రంజిత్ గౌడ్ 1100.
1101 రూపాయి మదన్న. 1200 లింగస్వామన్న. 1200 లింగస్వామన్న. 1200 లింగస్వామన్న. 1500 రంజిత్ గౌడన్న. 1500 రంజిత్ గౌడన్న. 1601 రూపాయి. 1601 రూపాయి మదన్న. 1700 భరతన్న. 1700 భరతన్న. 1701 రూపాయి మదన్న. 2001 రూపాయి భరతన్న. 2001 రూపాయి భరతన్న. 2001 రూపాయి భరతన్న. 2500 రంజిత్ గౌడన్న. 2500. 2501 రూపాయి మధుఅన్న. 2501 రూపాయి మదన్న. 2601 రూపాయి భరతన్న. 2601 రూపాయి భరతన్న. 2601 రూపాయి భరతన్న. దేవుడి మెడలో 9 రోజులు పూజలు అందుకున్నటువంటి శాలువాని భరతన్న 2601 రూపాయి. రంజిత్ గౌడన్న 3001 రూపాయి. రంజిత్ గౌడన్న 3001 రూపాయి. 5001 రూపాయి మదన్న. 5001 రూపాయి మదన్న. దేవుడి యొక్క శాలువాని 9 రోజులు పూజలు అందుకున్నటువంటి దేవుడి యొక్క శాలువా మదన్న 5001 రూపాయి. ఒకటోసారి మదన్న 5001 రూపాయి. 5001 రూపాయి. 5001 రూపాయి రెండోసారి మదన్న. దేవుడి యొక్క శాలువాని మదన్న 5001 రూపాయి. మదన్న 5001 రూపాయి మూడోసారి. చప్పట్లు. దేవుడి యొక్క శాలువాని 9 రోజులు గణనీయంగా పూజలు అందుకున్నటువంటి శాలువాని సొంతం చేసుకున్న మదన్న గారికి ధన్యవాదాలు. అలాగే దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్న వారికి పూజలు అందుకున్నటువంటి దేవుడి దగ్గర ఉన్నటువంటి కలశం, దేవుడి దగ్గర ఉన్నటువంటి కలశంని, దేవుడి దగ్గర ఉన్నటువంటి కలశం వేలం చేయడం జరుగుతుందండి.
దేవుడి యొక్క పాట 1116, 2401 రూపాయి భరతన్న. దేవుడి యొక్క కలశం 2500 రంజిత్ గౌడన్న, 3001 రూపాయి లింగస్వామి అన్న. దేవుడి యొక్క కలశాన్ని 3500 ఈశ్వరాచారన్న. దేవుడి యొక్క కలశం 4000 రూపాయలు రంజిత్ గౌడన్న, 4001 రూపాయి సోమయ్య గారు, 4016 ఈశ్వరాచార్యన్న గారు, 4501 రూపాయి రంజిత్ గౌడన్న గారు, 4501 రూపాయి రంజిత్ గౌడన్న, 4501 రూపాయి ఒకటోసారి, 4501 రూపాయి రెండోసారి, 4501 రూపాయి మూడోసారి రంజిత్ గౌడన్న. 9 రోజులు పూజలు అందుకున్నటువంటి కలశంని సొంతం చేసుకున్న రంజిత్ గౌడన్న గారికి ధన్యవాదాలు. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే లడ్డూదాత రాసమల్ల అనిల్ కుమార్ కి ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరూ సహకరించి మాకు సహకరించినటువంటి పెద్దలకి చిన్నలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదానానికి కూడా సహకరించినటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. రాజిరెడ్డి అన్న, సతీష్ రెడ్డి అన్న, మేడం శ్రీను నాయక్ వారి ఫ్యామిలీతో సాధారణంగా రావాల్సిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. 9 రోజులు గణనీయంగా పూజలు అందుకున్నటువంటి లడ్డూని సొంతం చేసుకున్న సిద్ధులన్న గారికి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
మోది కేక పెట్టిండు, మీసాల మీద నిమ్మకాయ పెట్టిండు.
హలో హలో, జై బోలో గణేష్ మహారాజ్ కి.
DJ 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 Ganesh Ganesh.